phonepe, Google Pay, Paytm లాంటి యాప్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. ఆగస్ట్ ఫస్ట్ నుంచి కొత్త రూల్స్ అయితే వచ్చాయి. అవేంటంటే మొత్తం ఈ వీడియోలో కొత్తగా వచ్చే త్రీ రూల్స్ అయితే చెప్తాను. ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వన్ ఏంటంటే బ్యాలెన్స్ ఎంక్వైరీ. అంటే మనం డైలీ రోజుకి ఫిఫ్టీ టైమ్స్ కంటే ఎక్కువసార్లు బ్యాలెన్స్ని చెక్ చేసుకోలేము. అంటే మనం ఇంతకుముందు బ్యాలెన్స్ ఎన్నిసార్లు చెక్ చేసుకోగలం పేటిఎం, గూగుల్ పే అలానే phonepe లో. ఇప్పుడు ఏంటంటే డైలీ ఫిఫ్టీ టైమ్స్ అని ఒక లిమిట్ అయితే పెట్టేశారు. అంటే phonepe లో ఒక ఫిఫ్టీ టైమ్స్ చెక్ చేసుకోగలము. ఫిఫ్టీ టైమ్స్ తర్వాత మన బ్యాలెన్స్ని చెక్ చేసుకోగలం. మళ్ళీ చెక్ చేసుకోవాలనుకుంటే పేటిఎంలో కానీ లేదంటే గూగుల్ పేలో కానీ చెక్ చేసుకోవచ్చు. అంటే గూగుల్ పేలో ఒక ఫిఫ్టీ టైమ్స్, అలానే పేటిఎంలో ఒక ఫిఫ్టీ టైమ్స్ అనమాట. సో దీన్ని బట్టి చూస్తే ఎవరైతే ఎక్కువగా బ్యాలెన్స్ని చెక్ చేస్తారో వాళ్ళైతే ఖచ్చితంగా రెండు లేదా మూడు యాప్స్ని మెయింటైన్ చేయడం బెటర్ అని చెప్తాను. సెకండ్ రూల్ ఏంటంటే ఆటోపే. ఎవరైతే Amazon Prime, Netflix, Hotstar and ఆహా లాంటి సబ్స్క్రిప్షన్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో, జియో హాట్స్టార్ కూడా యూజ్ చేస్తుంటారు, వాళ్ళైతే ఆటో రెన్యువల్ పెట్టుకుంటారు కదా. ఆటో రెన్యువల్ పెట్టుకుంటే ఆటో రెన్యువల్ అని ఆటోమేటిక్గా రెన్యువల్ ఎప్పుడవుతుందంటే ఎప్పుడైతే ఆ పర్టికులర్ టైం అంటే ఎక్స్పైర్ అవుతుందో ఆ సబ్స్క్రిప్షన్ అప్పుడు ఆటో రెన్యువల్ అవుతుంది. కానీ ఇకపై అలా అయితే అవ్వదు. సపోజ్ ఈరోజు ఎక్స్పైర్ అయిపోయింది అనుకుందాం ఒక హాట్స్టార్ సబ్స్క్రిప్షన్, అలా అయిపోతే అది వెంటనే ఆటో రెన్యువల్ అయితే జరగదు. ఎందుకంటే పీక్ అవర్స్ అని ఒకటి ఉంటుంది. అంటే ఎక్కువగా ట్రాన్సాక్షన్ జరిగే ఒక అవర్స్ ఉంటుంది కదా, ఆ అవర్స్లో అయితే మనకి ఆటో రెన్యువల్ అవ్వదు. అది మార్నింగ్ టెన్ టు వన్, అలానే evening five to night nine thirty ten మధ్యన అయితే పీక్ అవర్స్ కన్సిడర్ చేశారు. ఎక్కువగా ట్రాన్సాక్షన్ జరిగే టైం అనమాట. ఆ టైంలో ఆటో రెన్యువల్ అయితే జరగదు. రిమైనింగ్ టైం ఉంటుంది కదా, మార్నింగ్ టైం, ఆఫ్టర్నూన్ తర్వాత ఈవినింగ్ మధ్యలో, అలాగే నైట్ టెన్ తర్వాత మాత్రమే అది ఆటో రెన్యువల్ ఆటోమేటిక్గా బ్యాలెన్స్ కట్టి ఆటోమేటిక్గా రెన్యువల్ అవుతుంది. అంతవరకు మనకి సబ్స్క్రిప్షన్ యూజ్ చేసేవారు ఆటో రెన్యువల్ అవ్వదు కాబట్టి ఆ ఓటీటీ యాప్స్ని మనం యూజ్ చేసుకోలేము అనమాట. సో ఆ రోజు మనం వెయిట్ చేయాల్సిందే. ఓకే, దీనివల్ల ఏంటంటే ఇలా ఆటో రెన్యువల్ చేయడం వల్ల ఏమవుతుందంటే అది అనవసరం కాబట్టి, అంత అవసరం లేదు కాబట్టి పీక్ అవర్స్లో చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది లేదంటే ఆ ప్రెజర్ అనేది సర్వర్స్ మీద పడుతుంది. అలాగే ఇప్పటికీ మూడు సార్లు పేటిఎం అదే యూపీఐ నెట్వర్క్స్ అనేది ఆగిపోవడం జరిగింది కదా, అందుకోసం. నెక్స్ట్ మూడోది ఏంటంటే ట్రాన్సాక్షన్స్. మనం ఎక్కడైనా ఒక పేమెంట్ చేసిన తర్వాత ఫస్ట్ ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయితే ఓకే. ఒకవేళ సక్సెస్ఫుల్ కాకపోతే మనం ఫస్ట్ నైంటీ సెకండ్స్లో మాత్రమే మనం నైంటీ సెకండ్స్ తర్వాత మాత్రమే మనం ఆ స్టేటస్ని చూడగలం అనమాట. అంటే మనం చేసిన వెంటనే ఒకవేళ సక్సెస్ అయితే ఓకే, ఒకవేళ అవ్వకపోతే నైంటీ సెకండ్స్ తర్వాత దాని అప్డేట్ని చూడగలం. అంతవరకు వెయిట్ చేయాల్సిందే. అంటే ఒక పర్టికులర్ ప్లేస్లో మనం పేమెంట్ చేస్తే సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ అవ్వకపోతే మనం నైంటీ సెకండ్స్ వెయిట్ చేయాలి. ఒకవేళ నైంటీ సెకండ్స్ తర్వాత అవ్వకపోతే అంటే మన ఇంటర్నల్ బ్యాంక్ మళ్ళీ పేమెంట్ జరిగి అవతల వాళ్ళకి రిసీవ్ అవ్వకపోయినా, అవతల వాళ్ళకి రిసీవ్ అయ్యి సక్సెస్ అవ్వకపోయినా, అంటే రిసీవ్ అయ్యిందని సక్సెస్ అయిపోతుంది. ఒకవేళ అవ్వకపోతే నైంటీ సెకండ్స్ తర్వాత మనం చూడగలం. ఇంకోటి ఏంటంటే అప్ టు నెక్స్ట్ టూ అవర్స్లో త్రీ టైమ్స్ మాత్రం మనం అప్డేట్ని చూడగలం అనమాట. డిపెండ్స్ ఆన్ యాప్ అనమాట. ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే పెట్టింది. ఇది ఎందుకు పెట్టింది? ఇప్పుడు మనం చూసుంటాం, యూపీఐ నెట్వర్క్ అనేది త్రీ టైమ్స్ అయితే మనకి ఆగిపోవడం జరిగింది. సర్వర్స్ డౌన్ అయిపోయింది. చాలామంది అమౌంట్ని క్యారీ చేయకుండా వెళ్ళి పేమెంట్ చేసేటప్పుడు మధ్యన స్టక్ అయిపోవడం, ఏదైనా వస్తువులు తీసుకున్నప్పుడు పేమెంట్ అనేది ఫెయిల్ అవ్వడం అనేది ఇప్పటికి మూడు సార్లు పేటిఎం, గూగుల్ పే లాంటి యాప్స్ అంటే మొత్తం యూపీఐ నెట్వర్క్ కంప్లీట్గా ఆగిపోవడం జరిగింది. అలాంటప్పుడు ఏమవుతుందంటే చాలామంది అవి మనీని క్యారీ చేయట్లేదు. సో నార్మల్ వస్తువులు అయితే ఒక వస్తువుని తీసుకొని పేమెంట్ చేసినప్పుడు అంటే వస్తువుని వదిలిపెట్టగలం. కానీ ఏదైనా ఫుడ్ తీసుకున్న తర్వాత లేదంటే ఒక ఒక సర్వీస్ కంప్లీట్ అయిన తర్వాత మనం పేమెంట్ చేయకపోతే మనకి అక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది కాబట్టి, సో అక్కడ ఇబ్బందులు పడడం జరుగుతుంది కాబట్టి సో ఇలాంటి కొత్త రూల్స్ అయితే తేవడం జరిగిందన్నమాట. సో పీక్ అవర్స్లో మనం అనవసర పేమెంట్లు చేయకుండా ఇలా ఆర్బీఐ కొత్త రూల్స్ తెచ్చింది. ఇంకోటి ఏంటంటే మీకు ఆల్టర్నేటివ్గా టూ ఆప్షన్స్ అయితే ఆల్రెడీ మనం వీడియో చేశాను, ఇంకోసారి చెప్పేస్తాను. ఆల్టర్నేటివ్గా మనకి టూ మెథడ్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మనకి యూపీఐ నెట్వర్క్ ఆగిపోతే, ఎప్పుడు ఆగిపోతుందో మనం ముందే చెప్పలేం కాబట్టి ఫస్ట్ వన్ ఏంటంటే యూపీఐ యూపీఐ లైట్ని యూజ్ చేయండి. యూపీఐ లైట్ని యూజ్ చేయడం వల్ల ఏంటంటే అది బ్యాంక్ సర్వర్స్ ద్వారా జరుగుతుంది, కానీ పిన్ నెంబర్ని ఎంటర్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. అలానే వ్యాలెట్ని యూజ్ చేయండి. వ్యాలెట్ అంటే పేటిఎంలోన ఫోన్పేలోన వ్యాలెట్స్ అయితే ఉంటాయి. దాంట్లో అడ్వాన్స్డ్గా ఒక ఫిఫ్టీ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ మధ్యన అయితే మనం దాంట్లో ముందే డిపాజిట్ చేసుకోవడం మంచిదన్నమాట. అలా చేసుకుంటే పీక్ అవర్స్లో బ్యాంకింగ్ నెట్వర్క్ స్లో అయినప్పుడు మనం డైరెక్ట్గా దాని నుండి అమౌంట్ని అయితే phonepe చేయగలం. ఓకే, ఈ రెండు మెథడ్స్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి ఫైనాన్షియల్ లేదా టెక్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.